ప్రస్తుతం దేశవ్యాప్తంగా చలి వణికిస్తూ ఉంది. బయటకు వెళ్లాలంటేనే స్వెటర్లు, క్యాప్లు వేసుకుని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇంతటి చలి సమయంలో ప్రయాణం చేయాలంటే మరింత ఇబ్బంది తప్పదు కదా. ముఖ్యంగా ఎక్కువ ఓపెన్ గా ఉండే ఆటోల్లో ప్రయాణం కాస్త కష్టమే. చుట్టుపక్కల నుంచి గాలి వేగంగా తగిలి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ సమస్యకు ఓ ఆటో డ్రైవర్ అద్భుతంగా చెక్ పెట్టాడు. చలిగాలి రాకుండా చక్కటి ఏర్పాటు చేశాడు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ ఆటో డ్రైవర్ చల్లని గాలి లోపలికి రాకుండా ఆటోకు రెండు వైపులా మందపాటి తెరలను ఏర్పాటు చేసుకున్నాడు. దీనివల్ల బయట నుంచి చల్ల గాలి లోపలికి రాదు. అలాగే డ్రైవర్ సీట్ కు ప్రయాణికులు కూర్చునే సీట్ కు మధ్య కూడా ఒక ప్లాస్టిక్ షీట్ ను అమర్చాడు. ప్రయాణికులకు చలి నుంచి పూర్తి రక్షణ కల్పించాడు. ఇన్స్టాగ్రామ్ లో ఈ ఆటోకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఈ వైరల్ వీడియోను దాదాపుగా 10 లక్షల మంది వీక్షించారు. 77,000 మందికి పైగానే ఈ వీడియోను లైక్ చేసి డ్రైవర్ పై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇది చలి నుంచి Z+ security అని ఒకరు కమెంట్ చేశారు. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ రక్షణ అని మరొకరు ప్రశంసించారు. ఇది ఆటో కాదని క్యాబ్ లా మారిపోయిందని మరొకరు అన్నారు. ఇలాంటి సదుపాయాలు అన్ని ఆటోల్లో ఉంటే చలికాలంలో క్యాబ్ బుక్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదని మరికొందరు అభిప్రాయపడ్డారు.